నమస్కారం. మీరు ఎప్పుడైనా గమనించారా, శనివారం రోజున కొందరికి అనుకోని ఆటంకాలు వస్తాయి, పనులు ఆగిపోతాయి, మనసు భారంగా అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? అది యాదృచ్ఛికం కాదు, శని ప్రభావం. శనివారం శనిదేవుని ఆధిపత్య దినం. ఆ రోజున చిన్న చిన్న తప్పులు చేసిన ఫలితాలు పెద్దవిగా మారతాయి. శనివారం నాడు నూనె, ఇనుము కొనడం, అమ్మడం శనిదేవుని శక్తిని తగ్గిస్తుంది. అవి శనిగ్రహానికి సంబంధించిన పదార్థాలు. ఆ రోజు వాటిని చేతికి మార్పు చేస్తే శని అనుగ్రహం దూరం అవుతుంది. అందుకే ఆ రోజు ఇలాంటి వస్తువులు పక్కన పెట్టండి. ఇతరులను తక్కువగా చూడడం లేదా దూషించడం నిషేధం. శని అంటే న్యాయదేవుడు. ఎవరు ఎవరినైనా అవమానిస్తే శని దానికి తగిన ఫలితం చూపిస్తాడు. ముఖ్యంగా శనివారం రోజున పేదవారిని, కార్మికులను గౌరవించండి. వారికి అన్నం పెట్టడం అంటే శని దేవునికి సంతోషపరచడమే. గోర్లు కత్తిరించడం ఇది శనిదేవుని క్షేత్రశక్తిని దెబ్బతీస్తుంది అంటారు. అందుకే శనివారం శరీర శుభ్రత పనులు తగ్గించి మానసిక శాంతికి ప్రాధాన్యం ఇవ్వండి. తల్లిదండ్రులు లేదా వృద్ధులను అవమానించడం శని కోపానికి కారణం. శని వృద్ధాప్యానికి ప్రతీక. వృద్ధులను గౌరవించడం అంటే శనికి గౌరవం ఇవ్వడమే. ఆ రోజు పెద్దవారిని దూషించకండి, వారి ఆశీర్వాదం పొందండి. ఆలయంలో శనిదేవుని నేరుగా చూడడం జాగ్రత్త. శని దృష్టి చాలా గాఢంగా ఉంటుంది. ఆయనను సూటిగా చూడకుండా పక్కకు తల వంచి నమస్కరించండి. ఓం శ్రీ శనేశ్వరాయ నమః అని జపిస్తే ఆయన కరుణ చూపిస్తాడు. శనివారం నాడు నల్ల బట్టలు ధరించండి. నల్ల నువ్వులు నూనె దీపం వెలిగించి ఒక పేదవారికి భోజనం పెట్టండి. ఇలా చేస్తే శని దేవుడు మీ జీవితంలోని భారాన్ని తగ్గించి ధనశాంతి, స్థిరత్వం ఇస్తాడు. ఇది త్రికాల జ్యోతిష్యం. శని దేవుడు ఆశీస్సులతో మీ జీవితంలో శాంతి, శ్రేయస్సు నిండాలని ఆకాంక్షిస్తూ ఓం శ్రీ శనేశ్వరాయ నమః.